హలో అండి, నమస్తే. ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలండి. మామూలుగా అయితే కృష్ణాష్టమి అంటే చాలామందికి హాలిడే ఉంటుంది కదా. మా లక్కీకి కూడా స్కూల్కి హాలిడే ఇచ్చారండి. కానీ మా ఆయనకు మాత్రం హాలిడే లేదనమాట, ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చింది. అందుకే మా ఆయన కోసం అయితే పొద్దున్నే లేచి క్యారియర్ చేశాను. టిఫిన్ అయితే ఇంట్లోనే తిని వెళ్తా అని చెప్పాడు. అందుకే గోధుమ పిండితో ఊతప్పం లాగేసింటే తింటున్నాడు. ఏమంటే మా ఆయన వెళ్ళేసరికి 7:30 అవుతుందండి. ఇంకా చాలా టైం ఉంటుంది కదా అన్నట్లు టిఫిన్ తిని వెళ్తున్నాడు. ఇంకా మా ఆయన క్యారియర్ కోసం అయితే వెజిటేబుల్ పలావ్ చేశాను. హ్యాపీ కృష్ణాష్టమి.
హ్యాపీ కృష్ణాష్టమి
అందరికీ.
అందరికీ.
నేను ఈవినింగ్ రెడీ అవుతాను.
నేను ఈవినింగ్ రెడీ అవుతాను.
ఏం రెడీ అవుతావు లక్కీ?
కృష్ణుడు.
కృష్ణుడా? అమ్మో. నేనైతే కృష్ణుడి కోసం స్పెషల్గా 3 ప్రసాదాలు చేస్తున్నానండి. అవి ఏవో చూద్దామా మరి. ముందైతే పాలకాయలు చేద్దాం అనుకున్నాను. పాలకాయలు అంటే బియ్యపిండితో చేస్తారండి. ముందైతే ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులో 2 కప్పుల దాకా బియ్యపిండిని వేశాను. అందులో తగినంత ఉప్పు, ఇంకా 2 స్పూన్లమైన తెల్ల నువ్వులు వేసానండి. తర్వాత కొంచెం నెయ్యి కూడా వేసి బాగా కలిపిన తర్వాత అందులో కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ బాగా కలుపుతూ ఉండాలి. ఇక్కడ నేను తీసుకున్న బియ్యపిండి వచ్చేసి పొడి బియ్యపిండి కాదండి, తడి బియ్యపిండి. అంటే నేను ముందు రోజు పొద్దున బియ్యంని బాగా నానబెట్టేసాను ఒక 3-4 గంటల పాటు. తర్వాత ఆ నీళ్ళన్నీ వడగట్టేసి ఒక కాటన్ క్లాత్ పైన బియ్యాన్ని మొత్తం ఆరబెట్టేసాను. తర్వాత మిక్సీ పట్టేసాను. తర్వాత మిక్సీ పట్టిన తర్వాత జల్లించేసాను. అలా జల్లించడం వల్ల బయటకైతే సాఫ్ట్గా ఉండే పిండి వచ్చేస్తుంది కదా, ఆ పిండితోనే ఈ పాలకాయలు చేస్తున్నానండి. తర్వాత ఇంకో ప్రసాదం వచ్చేసి అటుకులతో లడ్డు చేస్తున్నానండి. ముందైతే ఒక పెనం తీసుకొని అందులో 2 కప్పుల దాకా అటుకులు వేసుకొని వేయించానండి. 2-3 నిమిషాల పాటు కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అదే పెనంలోనే పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ నేనైతే పచ్చి కొబ్బరి వేసి వేయిస్తున్నాను. ఏమంటే నేను చేసేది తక్కువ క్వాంటిటీ కదండి, అందుకే పచ్చి కొబ్బరి వేస్తున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే ఎండు కొబ్బరి వేసుకోండి, చాలా బాగుంటాయి. ఇక్కడ చూడండి, వేయించిన అటుకులు అయితే చల్లగా అయిపోయాయి. ఇక్కడ చూడండి, పట్టుకుంటేనే క్రిస్పీగా ఉన్నాయి. ఇలా చేత్తో నలిపేస్తూనే పొడి పొడిగా అయిపోతున్నాయి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అటుకుల్ని, వేయించుకున్న అటుకుల్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడ చూడండి, మొత్తం అటుకుల్ని అయితే మెత్తగా మిక్సీ పట్టేశాను. అంటే మరీ గోధుమ పిండిలాగా అంత స్మూత్గా రాదండి పిండి అయితే, కొంచెం రవ్వగా ఉంటుంది. అంటే బొంబాయి రవ్వ ఉంటుంది కదా, ఆ బొంబాయి రవ్వ కంటే కొంచెం సన్నగా ఉంటుంది పిండి అయితే. తర్వాత అదే మిక్సీ జార్లోనే ఇందాక పచ్చి కొబ్బరి వేయించాను కదా, ఆ పచ్చి కొబ్బరి ఇంకా హాఫ్ కప్పు బెల్లము, 2 యాలకులు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా అంటే ఎక్కువసేపు మిక్సీ వేయకూడదండి, ఊరికే అట్లా ఒకసారి తిప్పి వెంటనే ఆఫ్ చేయాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, ఊరికే అట్లా తిప్పి ఆఫ్ చేసినందుకే బెల్లం మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టిన ఆ బెల్లం కొబ్బరి మిశ్రమాన్ని అయితే అటుకులు దాంట్లో వేసి బాగా కలుపుకోవాలి. ఉంటలు లేకుండా ఈ బెల్లం అంతా అటుకులకి బాగా పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఇదైతే బాగా కలిపేసుకున్నాం కదా. తర్వాత స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని అందులో 2-3 స్పూన్ల దాకా నెయ్యిని వేసి అందులో ముందైతే జీడిపప్పును వేసి వేయించుకోవాలి. ఆ జీడిపప్పు వేయించుకున్నాక ఇప్పుడు అందులో ఎండు ద్రాక్షను కూడా వేసి జీడిపప్పు కొంచెం రంగు మారేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందాక లడ్డు కోసం అటుకులు బెల్లం అంతా కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అందులో ఈ నెయ్యితో కలిపి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవాలి. నెయ్యి మొత్తం వేయాలండి, అప్పుడే మనకు లడ్డు కరెక్ట్గా వస్తుందన్నమాట. ఏమంటే డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న నెయ్యిని అలానే వేస్తున్నాం కదా, వేడిగా ఉన్నప్పుడే వేస్తున్నాం కాబట్టి అటుకుల్లో ఉన్న బెల్లం కొంచెం కరుగుతుందన్నమాట ఆ వేడికి. అందుకు లడ్డు అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, మొత్తం అటుకుల లడ్డు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా తర్వాత పాలకాయలు చేద్దామా మరి. ఇక్కడ నేనైతే ఆ పాలకాయలు చేసేదానికి ఆ పిండిని మొత్తం ఒకసారి అంతా బాగా ప్రెస్ చేస్తున్నాను, అంటే బాగా ఒత్తుతున్నాను. తర్వాత చేతికైతే నెయ్యి పట్టించేసుకోవాలి, ఎందుకంటే చేతికి అతుక్కుంటుంది కదా ఆ పిండి, కొంచెం బంకు ఉంటుంది కాబట్టి చేతికి నెయ్యి పట్టించేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేయాలి. ఇక్కడ నేను చేస్తుంటే ఇంకా మా లక్కీ కూడా చేస్తాడంట. వాడికి చేత్తో పట్టుకోవడం అంటే కొంచెం ఇష్టం లేదండి, ఆ పిండి కొంచెం చేతికి అవుతుంది కదా, అందుకు వాడి చేతికి నేను బాల్ లాగా ఇస్తే వాడు మళ్ళీ దాన్ని రౌండ్ చేస్తా అని చెప్తున్నాడు. అందుకు వాడి చేతికి ఇచ్చానా, వాడికి అది రావడం లేదని మళ్ళీ పక్కన పెట్టేశాడు. ఈ పాలకాయలు మామూలుగా అయితే బియ్యపిండిలోనే కొంచెం బెల్లం కానీ చక్కెర కానీ ఏదో ఒకటి వేసి చేస్తారనమాట. అది మన ఇష్టం అండి, స్వీట్ కావాలంటే అలా అయినా వేసుకొని చేసుకోవచ్చు, స్వీట్ వద్దనుకునే వాళ్ళు ఇలా చేసుకోవచ్చు అనమాట. ఓన్లీ కొంచెం ఉప్పు నువ్వులు వేసేసి బియ్యపిండిలో చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారా, మొత్తం బియ్యపిండితో బాల్స్ అని రెడీ చేశాను. ఈ బియ్యపిండి బాల్స్ని ఒక పెద్ద బక్కల గరిట పైన పెడుతున్నాను. ఏమంటే ఒకేసారి వేసేయచ్చు కదా నూనెలో అని చెప్పి బాగా వేడైన నూనెలో మొత్తం వేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారా, కొంచెం కొంచెం కలర్ మారుతూ ఉన్నాయి. పాలకాయలు అయితే రెడీ అయిపోయాయండి. మరీ ఎక్కువ కలర్ రానివ్వద్దండి, ఎక్కువ కలర్ రానిచ్చారంటే మాడిపోయినట్లు ఉంటాయి, టేస్ట్ బాగుండవు అనమాట. ఈ కలర్లో ఉంటే చాలా బాగుంటాయి. నేను చేసిన తక్కువ క్వాంటిటీ కాబట్టి 2 ట్రిప్పుల్లోనే కంప్లీట్ చేశాను. ఇక్కడ చూస్తున్నారా, పాలకాయలు ఇంకా అటుకుల లడ్డు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఆ రోజు మధ్యాహ్నం అయితే అసలు పడుకోలేదండి. మా లక్కీని అయితే పడుకోబెట్టాను కానీ 2:30కు పడుకున్నాడు, మళ్ళీ 3:30కి లేచి కూర్చున్నాడు. ఇంకా నా పని అయితే చేసుకుంటూనే ఉన్నానండి. మా ఆయన కూడా లేడు కదా, ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇంకా నేనే చేసుకోవాలి డెకరేషన్ పని కూడా అన్నట్లు. ఇంకా ఈ టేబుల్ పెట్టేసి కృష్ణుని పెట్టాలి కదా, అందుకోసం అయితే డెకరేట్ చేసుకుంటున్నాను. మేమైతే ప్రతి సంవత్సరం చేసుకుంటామండి. మా లక్కీ పుట్టినప్పటి నుంచి ఏ సంవత్సరం మిస్ అవ్వలేదన్నమాట కృష్ణాష్టమి చేసుకోవడంలో. మా లక్కీ పుట్టిన ఫస్ట్ 2 సంవత్సరాలు మాత్రము అంత గ్రాండ్గా చేసుకోలేదండి. ఓన్లీ మా లక్కీకి ఒకటి కృష్ణుని గెటప్ వేసేసి బయట కృష్ణుని పాదాలు వేసుకుంటున్నాం అంతే అన్నమాట. పోయిన సంవత్సరం నుంచి గ్రాండ్గా చేసుకుంటున్నాం. పోయిన సంవత్సరం కూడా ఇలా టేబుల్ పెట్టేసి మొత్తం డెకరేట్ చేసి కృష్ణుని బొమ్మ పెట్టి ప్రసాదాలు అవన్నీ పెట్టి గ్రాండ్గా చేసుకున్నాము.
ఈ సంవత్సరం కూడా బాగా చేసుకుంటున్నాం. ఏమంటే పోయిన సంవత్సరం యూట్యూబ్లో పెట్టలేదండి. అంటే అప్పుడు యూట్యూబ్ ఉండింది కానీ నాకు ఇంత పెద్ద పెద్ద వీడియోలు పెట్టలేదండి. ఏదో చిన్న చిన్న వీడియోలు పెట్టుకుంటూ ఉన్నాను. అంటే షార్ట్స్ కానీ, యూట్యూబ్ షార్ట్స్ ఉంటాయి కదా అవి, వంటలు కానీ, ఏదో ఏదో సినిమా సంబంధించిన ఏదో పాటలు కానీ అట్లా పెడుతూ ఉన్నాను. నేను ఎప్పుడైతే యూట్యూబ్లో పెద్ద వీడియోలు పెట్టడం స్టార్ట్ చేశానో అప్పటి నుంచి అన్నీ షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మా ఇంట్లో కృష్ణాష్టమిని ఎలా చేసుకుంటాం అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. మా ఇంటికి ఈ కృష్ణయ్య ఎప్పుడు వచ్చాడంటే పోయిన సంవత్సరం తెచ్చుకున్నామండి. పోయిన సంవత్సరము కృష్ణాష్టమికి తెచ్చుకున్నాము. మళ్ళీ ఈ సంవత్సరము కృష్ణాష్టమికి పూజ చేస్తున్నాం ఆ కృష్ణయ్యకి. ఏమంటే కృష్ణయ్యని కింద పెట్టినాం అనుకోండి, మా లక్కీ పగలగొట్టేస్తాడు, కింద పడేస్తాడనే భయంతోనే ఫ్రిడ్జ్ పైన పెట్టేశామన్నమాట రోజు. ఇంకా లోపలైతే కృష్ణయ్య దగ్గర ప్రసాదాలు పెట్టాను అని రెడీ చేశాను కదా. ఇంకా తర్వాత బయట పాదాలు వేద్దామని చెప్పి చేత్తో ఇలా పాదాలు వేస్తున్నానండి. మాకైతే స్టార్టింగ్లో మా లక్కీ పుట్టినప్పుడేమో ఫస్ట్ నెలలో వచ్చిందండి కృష్ణాష్టమి. అప్పుడు లక్కీ చిన్న పిల్లోడు కదా, ఒక నెల పిల్లోడే. అప్పుడు మేము కృష్ణాష్టమి చేసుకున్నాను కానీ అంటే అప్పుడు నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నానండి. మా లక్కీ ఫస్ట్ కృష్ణాష్టమి అక్కడ జరిగిందనమాట. అంటే ఆ టైంలో మా అక్క కొడుకు కూడా ఆడే ఉన్నాడనమాట. మా అక్క కొడుకుకి ఇంకా మా లక్కీకి ఇద్దరికి కృష్ణుడి గెటప్ వేసి ఫొటోస్ తీసిన్నాము. తర్వాత సెకండ్ కృష్ణాష్టమికి అయితే బెంగళూరులో ఉన్నాను. అప్పటి నుంచి స్టార్ట్ చేశానండి ఇలా కృష్ణుని పాదాలు చేత్తో వేయడము. స్టార్టింగ్లో అయితే నాకు కొంచెం కొత్తగా అలా అలవాటు కాకుండా ఉండింది. మళ్ళీ కొంచెం మెల్లమెల్లగా అలవాటు చేసుకున్నాను. ఇప్పుడైతే ఈజీగా వేసేస్తున్నాను ఇలా కృష్ణుని పాదాలని. బియ్యపిండిలో కొంచెం కొంచెం నీళ్ళని వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. అది అట్లా గట్టిగా ఉండకూడదు, అలా అని ఎక్కువ లూజ్ ఉండకూడదు అండి. మీడియంగా ఉండాలి లిక్విడ్ అనేది కన్సిస్టెన్సీ. అప్పుడు కృష్ణుడి పాదాలని చాలా ఈజీగా వేయగలమండి. నేను లాస్ట్లో చూపిస్తాను ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చిందో. ఇంక అప్పటికే టైం వచ్చేసి 6 అయిపోయిందండి. మా ఆయన అయితే ఇంటికి వచ్చేసాడు. వచ్చేటప్పుడే కృష్ణుడి కోసం అని పూలు తీసుకొని వచ్చాడు. అవైతే కృష్ణుడికి దండ వేస్తున్నాడు మా ఆయన అయితే. మా ఆయన వస్తూనే ఇంకా మిగతా డెకరేషన్ అంతా మా ఆయన చూసుకుంటాడు. ఇంకా వెనకాల డెకరేషన్ చేయాలి. ఇంకా కృష్ణుడి పక్కన బిందె పెట్టాను చూడండి, చిన్న బిందె, అది వచ్చేసి పైన ఉండింది అనమాట, అటక పైన ఉండింది. ఇంకా మా ఆయన వస్తూనే దించిమని చెప్పాను. మా ఆయన అయితే దించిచ్చేసాడు. అందులో అయితే దూది ఇంకా నెమలి పింఛం పెట్టేశాము. మామూలుగా అయితే మా ఆయన ఆఫీస్కి వెళ్ళకుండా ఇంట్లో ఉన్నాడు అనుకోండి, అప్పుడైతే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మొత్తం మా ఆయనదే అనమాట. ఆ డ్యూటీ మొత్తం డెకరేషన్ దగ్గర నుంచి రెడీ చేసే వరకు అదంతా మా ఆయనదే వస్తుంది. ఇక్కడ నా వంటలు, ఇంట్లో క్లీనింగ్ అదంతా నా వరకు వస్తుందన్నమాట. ఇంకా నేనైతే కృష్ణుడి కోసమని 2 నైవేద్యాలు చేశాను కదా, ఇంకా మూడో నైవేద్యం ఏదో చూద్దామా మరి. దానికోసం అయితే ఒక పెనం పెట్టేసి అందులో ఉద్దిపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కరివేపాకును, కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కల్ని వేసుకొని ఆలుగడ్డ అనేది బాగా ఉడికేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఉల్లిపాయ కానీ వెల్లుల్లి కానీ ఏది వాడడం లేదు కృష్ణుడి ప్రసాదాల కోసము. తర్వాత దానిపైన అయితే ఒక మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు అందులో తగినంత ఉప్పు, కాస్త పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. మామూలుగా అయితే చాలామంది పండగ వచ్చిందంటే ఏదైనా వంట చేయాలంటే ప్రసాదం లాగా దాంట్లో ఉల్లిపాయ కానీ వెల్లుల్లి కానీ వేయరు కదా. అలాగే నేను కూడా అంతేనండి, కృష్ణాష్టమి రోజు కూడా ఉల్లిపాయ కానీ వెల్లుల్లి కానీ ఏ దాంట్లో వాడలేదు. అంటే దేవుడి నైవేద్యాల కోసం చేసిన దాంట్లో నేను ఏ దాంట్లో వాడలేదని చెప్తున్నాను. ఆలుగడ్డ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో తడిపి పెట్టుకున్న అటుకులు వేసేసుకొని అంత బాగా ఫ్రై చేసుకోవాలి. చివరిగా అందులో కొంచెం నిమ్మకాయ విండేసుకొని మొత్తం ఒకసారి అంతా బాగా కలిపేసుకుంటే అటుకుల ఉప్మా అయితే రెడీ అయిపోయింది. అంటే కృష్ణయ్యకి 3 నైవేద్యాలు అయితే సిద్ధంగా ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారా, మా ఆయన అయితే వెనకాల లైటింగ్ మొత్తం సెట్ చేశాడు. చాలా బాగుంది చూసేదానికి. పోయినసారి కూడా సేమ్ ఇలానే పెట్టినామండి. ఏమంటే చున్నీ కలర్ వేరే వచ్చింది, పోయినసారి వేరే కలర్ ఉండింది, ఇప్పుడు చేంజ్ అయిపోయింది కలర్ అయితే. ఇక్కడ చూడండి, పోయిన సంవత్సరం కృష్ణాష్టమి రోజు మేము ఎలా డెకరేట్ చేస్తామో చూపిస్తున్నాను. పోయిన సంవత్సరము బ్యాక్గ్రౌండ్ కలర్ వచ్చేసి లైట్ గ్రీన్ ఉండిందండి, ఇప్పుడేమో పింక్ వచ్చేసింది. ఇప్పుడు లైటింగ్ అంతా సేమ్ అన్నమాట. ఇంకో డిఫరెన్స్ ఏమంటే టేబుల్ పైన క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ కూడా కలర్ చేంజ్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ ఏమో పింక్ ఉండింది, ఇప్పుడేమో బ్లూ వచ్చేసింది. ఇదిగో అండి, మా చిన్ని కృష్ణుడు అయితే రెడీ అయిపోయాడు.
లక్కీ అయితే ఏ సంవత్సరం కూడా ఇంత ఇంట్రెస్టింగ్గా రెడీ చేయించుకోలేదండి. ఈసారి అయితే మొత్తం ప్రతి ఒక్క దాంట్లో ఇంట్రెస్ట్ చూపించాడు. అంటే కృష్ణుడికి అవన్నీ ఉన్నాయి కదా, దండ ఉన్నాయి, వడ్డానం ఉంది, కిరీటం ఉంది, నాకు అవన్నీ కావాలని చెప్పి అన్నీ వేయించుకున్నాడు. ఇంకా బొట్టు కూడా పెట్టాలంట మా లక్కీకి, బొట్టు కూడా బాగా పెట్టించుకున్నాడు అనమాట ఈసారి అయితే. అంటే ప్రతిసారి ఏదో ఒకటి ఏడుపండి, ఏడుస్తూనే ఉంటాడు, అది వద్దు నాకు ఇది వద్దు అని చెప్పి. అంటే ఈసారి మాత్రం బాగా ఇంట్రెస్ట్ చూపించాడు కదా, అందుకే మా లక్కీని అయితే బాగా రెడీ చేసాం ఈసారి మేమైతే. ఈ వీడియోని యూట్యూబ్లో పెట్టడం ఒకటే కాదండి, నాకు కూడా ఒక మెమొరీ లాగా ఉండిపోతుంది. ఎందుకంటే నేను కూడా ఎప్పుడైనా చూసుకుంటూ ఉండొచ్చు కదా, నేను ఇలా పండుగ చేసుకున్నాం, మేము కూడా మా లక్కీని ఇలా రెడీ చేసాము, కృష్ణాష్టమి ఇలా చేసుకున్నాం, వరలక్ష్మి వ్రతం ఇలా చేసుకున్నామని ప్రతి ఒక్క వీడియోని ఇలా చూసుకుంటూ ఉండొచ్చు. ఒక మెమొరీ ఉండిపోతుందండి మాకైతే. ప్రసాదాలు అయితే కింద వాళ్ళకి పైన వాళ్ళకి అందరికి ఇచ్చేసి వస్తున్నాం ఇద్దరం వెళ్ళి. నేను ముందు చెప్పాను కదండి, యూట్యూబ్లో వీడియో కోసం అని పండుగ చేసుకోవడం లేదు, మేమైతే ప్రతి సంవత్సరం చేసుకుంటూ ఉన్నాము. ఏమంటే ఈ సంవత్సరం నాకు యూట్యూబ్ ఉంది కాబట్టి ప్రతి ఒక్క వీడియో మీతో షేర్ చేస్తున్నాను. అందులో ఇది కూడా కృష్ణాష్టమి వీడియోని కూడా మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా చివరిగా మా లక్కీకి అయితే దిష్టి తీస్తున్నాను ఎర్ర నీళ్ళతో. ఎర్ర నీళ్ళు అంటే నీళ్ళల్లో కొంచెం పసుపు సున్నం వేస్తారు కదా, అప్పుడు కొంచెం ఎర్రగా మారిపోతాయి. ఆ నీళ్ళతో దిష్టి తీస్తున్నాను. మొత్తం దిష్టి తీయడం బాగానే తీయించుకుంటాడండి. చివరిగా వాడికి బొట్టు పెట్టడంలోనే ఉందన్నమాట. బొట్టు పెట్టించుకోమంటే వాడు వద్దని చెప్తూ ఉంటాడు. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, బొట్టు వద్దని చెప్పి ఏడుపు ముఖం పెట్టేశాడు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా మా లక్కీకి అయితే స్కూల్ ఉన్నింది ఆ రోజు. ఆ రోజు స్కూల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అని చెప్పారు, అందుకే మా లక్కీని అయితే రెడీ చేసాము. ఇంకా మేమైతే కృష్ణుడిని ముందు రోజు తీయకుండా అలానే పెట్టేశాము. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ దేవుడి కోసం ప్రసాదం చేసి మళ్ళీ పూజ చేస్తున్నాను.
సంవత్సరం కూడా స్కూల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ చేసినారు. అప్పుడు మా లక్కీకి అయితే వేరే డ్రెస్ వేసినాము. ఇప్పుడైతే మళ్ళీ వేరే డ్రెస్ చేంజ్ చేసామన్నమాట. ఏమంటే ఆ డ్రెస్ ఇప్పుడు మా లక్కీకి కొంచెం టైట్గా అనిపించింది, అందుకే ఈసారి కొత్త డ్రెస్ తీసుకొని వచ్చాము.
వసుదేవసుతం దేవం అంతజానవరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
కుటిలాలక.
ఇంకా మా లక్కీ ఏదైనా పాట పాడాలంటే కొంచెం ఏదైనా ఇంట్రెస్ట్ చూపించాలన్నమాట. అసలు ఇప్పుడైతే కొంచెం కూడా ఇంట్రెస్ట్ చూపించలేదండి. అందుకే రెండే రెండు లైన్లు పాడి ఆపేశాడు. ఇక్కడైతే మా లక్కీకి బొట్టు వచ్చేసి కృష్ణుడికి ఉంది కదా, సేమ్ అలానే పెట్టాలంట. వాళ్ళ నాన్నతో అడిగి మరీ పెట్టించుకుంటున్నాడు. ఇంకా నేను చెప్పాను కదండి ఒకసారి మా లక్కీ వాళ్ళ ఫ్రెండ్ దాన్వి అని చెప్పి, తన వచ్చి రాధమ్మ గెటప్ వేసుకొని వచ్చింది. వాళ్ళిద్దరు అయితే చేయి పట్టుకొని నడుచుకుంటూ వస్తున్నారు. కరెక్ట్గా మేము వచ్చేటప్పుడే వాళ్ళు కూడా మాకు ఎదురయ్యారనమాట. మామూలుగా అయితే మగపిల్లలకి కృష్ణుడి డ్రెస్ అంటే ఈజీగా వేసేయచ్చు. ఇంకా ఆడపిల్లలకైతే రాధమ్మ గెటప్ అంటే వాళ్ళకి చూడండి లంగా ఓని మళ్ళీ పైట వేసేసి నగలన్నీ పెట్టేసి పాపం వాళ్ళకి ఎంత ఇరిటేషన్ వస్తుందో అసలు.
మా లక్కీ వాళ్ళ స్కూల్ దగ్గర అయితే కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ని చాలా బాగా చేశారండి. చాలా బాగా డెకరేట్ చేశారు. ఇక్కడంతా చిన్న చిన్న కృష్ణులు, చిన్న చిన్న రాధమ్మలు చాలా చాలా క్యూట్గా ఉన్నారు పిల్లలంతా. లక్కీ వాళ్ళ స్కూల్లో అయితే చిన్న డ్యాన్స్ ప్రోగ్రామ్ లాగా పెట్టారు చిన్నపిల్లలతో. చిన్నపిల్లలు అంటే వీళ్ళు యూకేజీ పిల్లలు అనుకుంటా. మా లక్కీ ఎక్కడ కూర్చున్నాడా అని చూస్తున్నామా, వాడైతే ఫ్రంట్లో వెళ్ళి కూర్చున్నాడండి. ఏమంటే వీళ్ళు చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు సైజు వరకు కూర్చోబెట్టినట్టున్నారు. మా లక్కీ నర్సరీ కాబట్టి ఫ్రంట్లో వెళ్ళి కూర్చున్నాడు. ఇంకా వెనకాల పిల్లలంతా ఎల్కేజీ యూకేజీ పిల్లలంతా కూర్చొని ఉన్నారు. జరిగాయండి మా కృష్ణాష్టమి వేడుకలు అయితే. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.